హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి అందరికీ. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా బాగుండాలని కోరుకుంటూ మీకోసం మంచి హెయిర్ కలర్ తీసుకొచ్చాను. చూడండి ఫ్రెండ్స్, హెయిర్ కలర్ వచ్చేసి హైలైట్స్ అంటే వేరు, ఈ కలర్ వేరు. హాఫ్ హెయిర్ మొక్క ముచ్చిన మంతులు వచ్చేసి తిను ఇట్లా కోరుకుంది. హాఫ్ హెయిర్ అంతా వచ్చేసి బ్లీచ్ వేసిన తర్వాత, తనకి బ్లీచ్ వాష్ చేసిన తర్వాత కలర్ అప్లై చేయాలా. ఇప్పుడు నేను కలర్ షేడ్ అవ్వడానికి అనేసి బ్లీచ్ వేస్తున్నాను. ఈ బ్లీచ్ ద్వారా కలర్ షేడ్ అవుతుంది. చూడండి, మనకైతే చూపిస్తున్నాం. ఇలా జాగ్రత్తగా ఈ పని చేయాలి, లేదంటే కనుక హెయిర్ మొత్తం డ్యామేజ్ అయిపోతుంది. బ్లీచ్ చాలా హీట్ అనమాట. స్కిన్ అట్లా లేచిపోతుంది, పొట్టుతో సహా లేచి వస్తుంది చర్మం పైన. జాగ్రత్తగా ఉండాలి, లేదా హెయిర్ మొత్తం డ్యామేజ్ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, హెయిర్ వాష్ చేసిన తర్వాత నేను కలర్ అయితే తినికి తినేం కోరుకునింది, పర్పుల్ రెడ్ కలర్ కోరుకునింది. ఆ కలర్ అప్లై చేస్తున్నాను. మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు పర్పుల్ అండ్ రెడ్ కలర్ ఒక ట్వంటీ మినిట్స్ ఉంచానమాట. ఇట్లా కలర్ వేసి బ్లీచ్ వాష్ వాష్ చేసిన తర్వాత పర్పుల్ రెడ్ కలర్ వేసాను. ఈ రెడీ కలర్ వచ్చేసి ట్వంటీ మినిట్స్ ఉంచిన తర్వాత మళ్ళీ వాష్ చేసి తీసుకెళ్ళి హెయిర్ మొత్తం డ్రై పెట్టేస్తే చూడండి ఎలా వచ్చిందో. హైలైట్స్, గోల్డెన్ హైలైట్స్ ప్లస్ వచ్చేసి పర్పుల్ రెడ్ కలర్లో చాలా బాగుంది కదా. నాకైతే నచ్చింది, కస్టమర్ కూడా చాలా హ్యాపీ. మీరు కూడా చూసి ఎలా ఉందో చెప్పండి. ఇంకొక ఇంకొక మాట, బ్లాక్ హెయిర్ రెడ్ కలర్లో రావాలంటే ఇలా వస్తుంది చూడండి.